శంకరాచార్య అముక్తేశ్వరానంద్ ఈ మధ్య యోగి ఆదిత్య మీద పడ్డాడు. యోగి ఆదిత్యని ఇప్పుడు నిజమైనటువంటి హిందువుగా నిరూపించుకోవడానికి పరీక్ష పెట్టాడు. యోగి ఆదిత్యనాథ్, నువ్వు నిజంగా నిజమైనటువంటి హిందువే అయితే ఉత్తరప్రదేశ్లో ఎగుమతవుతున్నటువంటి గోమాంసాన్ని నిషేధించాలి. ఇప్పుడు భారతదేశంలో బీఫ్ ఏదైతే ఉందో ఈ బీఫ్ ఎగుమతుల్లో ఉత్తరప్రదేశ్ వాటా నలభై శాతం. ఈ నలభై శాతం వాటాని ఎందుకు నువ్వు నిషేధించలేకపోతున్నావు? నువ్వు నిజమైనటువంటి హిందువు అయితే నిషేధించు అని ఇప్పుడు ఈయన ఒక సవాల్ చేశాడు. ఈయనకి మొన్న మేఘమాలలో చిన్న అవమానం జరిగింది. అవమానం అంటే అవమానం కాదు, అందులో రథం అనుమతించలేదు. అలాంటి ప్రదేశాల్లో రథం గనక అనుమతిస్తే అది ఎంత పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. అందువల్ల అనుమతించకపోతే ఈయన అనుచరులు ఏమొచ్చేసి ఓవర్ యాక్షన్ చేస్తే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు, తర్వాత విడుదల చేశారు. ఇప్పుడు ఈయనకేమొచ్చేసి అది చాలా పెద్ద కష్టమైపోయింది. అంతేకాదు, ఈయన అసలైనటువంటి శంకరాచార్యేనా అనేది ఇప్పుడు నిరూపించుకోవాలి. అది చేత కాదు. ఇన్ని రోజులు మరి యోగి ఆదిత్యనాథ్ ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా నువ్వు విమర్శించలేదు. యోగి ఆదిత్యనాథ్ వచ్చి దాదాపు ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు పూర్తయిపోయింది. మరి ఆయన నిజమైన హిందువుగా ఇప్పుడేనే మీకు గుర్తొచ్చింది నిజమైన హిందువు కాదని. ఇప్పుడే ఎందుకు మీకు? మీరు నిజంగా అలాంటి శంకరాచార్యులు లాంటి పీఠాధిపతులే అయితే మీకు ఆ రథం ఎందుకు ఆపాడన్న విషయం మీకు తెలియదా? ఆ రథం ఆపినందుకు మీకు ఇగో ఎందుకు వచ్చింది? అసలు మీరు ఏ విధంగా సన్యాసులు? మీరు సన్యాసులైతే కనీసం అలాంటివి ఉండవు కదా. అంటే సన్యాసి అంటే అన్ని దాన్ని కూడా త్యజించేవాడు, రాగద్వేషాలకి దూరంగా ఉండేవాడు. మరి మీరేంటి ఇంత రెచ్చిపోతున్నారు, ఇంత అవమానంగా భావిస్తున్నారు, ఇంత ఈగోతో ఉన్నారు? యోగి ఆదిత్యనాథ్ హిందువా కాదా అనేది మేము తేల్చుకుంటాం. ఈ బీఫ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఎన్ని గోశాలలు నిర్మించారు? ఆ గోశాలల్లో నిర్మించినటువంటి ఆవులు ఏమయ్యాయి? మరి ఆవులు మీ గోశాలల్లో ఉంటే బీఫ్ ఎక్కడి నుంచి ఎగుమతి అవుతుంది? మీరు నిజమైనటువంటి శంకరాచార్యులైన అసలు శంకరాచార్యులు అనేవాళ్ళు ఒక్కరే, ఆయనే శంకరాచార్యులు. ఆయన తప్ప ఇంకెవరు శంకరాచార్యులు కారు. ఆయన పేరు పెట్టుకున్నంత మాత్రాన అయిపోతారా? అంటే ఎంత ఇగోతో ఉన్నారు మీరు. అంటే మీరు అందరూ కూడా ఎవడికి వాడే స్వార్థం చూసుకునేటటువంటి వారు మీరు. మీకు కూడా స్వార్థం ఉందంటే ఇంకా మామూలుగా మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంక నువ్వేం సమాజానికి సందేశం ఇస్తున్నట్లు? ఇలాంటి వారు హిందువుల్లో ఒక చీలిక తీసుకొస్తారు. మీకు ఇప్పుడు చిన్న అవమానం జరిగిందని, అది అవమానం కూడా కాదు, ఏదైనా ప్రమాదం జరగకుండా నివారించేటటువంటి ప్రక్రియ అది. ఆ ప్రక్రియను అడ్డుకున్నందుకు ఇంత ఈగో పెట్టుకున్నావంటే ఇంక మీరేం సాధువులు, మీరేం సమాజానికి మెసేజ్ ఇస్తున్నారో అర్థం కావడం లేదు.